సినిమాలతో క్రేజ్ వచ్చింది, అందుకే వదిలేసిన వాటిని మళ్లీ కొనసాగించాడు pawan kalyan. మరి ఇప్పుడు నెత్తిన చాలా బాధ్యతలు వచ్చి పడ్డాయి. మరి పెండింగ్ సినిమాలు కంప్లీట్ చేస్తారా, వదిలేస్తారా? ఇది ఇప్పుడు హాట్ టాపిక్. వ్యతిరేక ఓటు చీలనివ్వనన్న పవన్ అనుకున్నట్లే చేసి కూటమి ప్రభుత్వం వచ్చేలా చేసుకున్నారు. ఎమ్మెల్యేగా గెలవలేని పవన్ ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇలా ఇన్ని శాఖలకు మంత్రి అయ్యారు. మరి ఇన్ని బాధ్యతలు పెట్టుకుని సినిమాలు ఎలా చేస్తారన్నదే ప్రశ్న. ఒకవైపు టైం సమస్య ఉంటుంది. అసలే రాష్ట్రం చాలా వెనక్కు పోయిందనేది వారి మాటే. మరి ముందుకు పోవాలంటే చాలా టైం పెట్టి కష్టపడాల్సి ఉంటుంది. ఎక్కువ టైం పెట్టకపోతే అటు చంద్రబాబు స్పీడ్ ముందు వెలవెలపోతే మళ్ళీ అదో సమస్య. ఇంకోవైపు ప్రతిపక్షం విసురులు విసురుతూనే ఉంటుంది. ఇప్పటికే ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు ఎదురు చూస్తున్నాయి. ఆ సినిమాల కోసం ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ సినిమాలదేముంది, నిర్మాతలకు నష్టపరిహారం ఇచ్చేస్తే పోలా అని చాలామంది సలహాలు ఇస్తున్నారు. ఎందుకంటే pawan kalyanకు ఇప్పుడు గుడ్ టైం, ఇంపార్టెంట్ టైం, తానేంటో ప్రూవ్ చేసుకోవడానికి మంచి అవకాశం. అలా కాకుండా సినిమాలంటూ మళ్ళీ రెండు పడవల మీద కాళ్లేస్తే గ్యారంటీగా డ్యామేజ్ తప్పదని హెచ్చరిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. పవనున్న పరిస్థితిని అర్థం చేసుకుని ఫ్యాన్స్ కూడా క్షమించేయాలని వారంటున్నారు. మరి పవన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఈ సమస్యను ఎలా పరిష్కరించుకుంటారో చూడాలి మరి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.